హలో ఫ్రెండ్స్, నమస్తే. గ్యాస్ కస్టమర్లకు షాక్, సిలిండర్ ధర పెంపు, కొత్త ధరలు ఇవే. ప్రతి నెల 1వ తేదీ నుంచి ప్రభుత్వం కొన్ని నిబంధనల్లో మార్పులు చేర్పులు చేస్తుంటుంది. దీనివల్ల సామాన్యుల ఖర్చులపై ప్రభావం పడుతుంది. అయితే నేటి నుంచి ఆగస్టు నెల ప్రారంభమైంది. ఎప్పటిలాగే ప్రభుత్వం ఈ నెలలో కొన్ని రూల్స్ మార్పులు చేసింది. ఎల్పిజి సిలిండర్ ధరలు మరోసారి పెరిగాయి. బడ్జెట్ తర్వాత చమురు మార్కెటింగ్ కంపెనీలు ఎల్పిజి సిలిండర్ ధరలు పెంచాయి. ఈ కారణంగా 19 కిలోల కమర్షియల్ ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలు మారగా 14 కిలోల డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరలు స్థిరంగా ఉన్నాయి. అయితే కమర్షియల్ ఎల్పిజి సిలిండర్ ధర 8 రూపాయల 50 పైసలు పెరిగింది. ముంబైలో కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర నేటి నుంచి 1598 రూపాయల నుండి 7 రూపాయలు పెరిగి 1605కి చేరింది. చెన్నైలో 1817 రూపాయలకి చేరింది. అయితే ఢిల్లీలో సిలిండర్ ధర 1657 రూపాయలు ఉండగా, అయితే కోల్కతాలో వాణిజ్య సిలిండర్ 1764 రూపాయలు ఉంది. ఇక హైదరాబాద్, తెలంగాణలో 14.2 కిలోల వంటింటి గ్యాస్ ధర 855 రూపాయలు ఉంటే 19 కిలోల గ్యాస్ ధర 1872 రూపాయలు ఉంది. అయితే ఈ విధంగా ధరల పెంపుపై వాణిజ్యదారులు అయితే ఆందోళన చేపడుతున్నారు. హలో ఫ్రెండ్స్, నమస్తే.